ఏపీలో జరుగుతున్న యుద్ధం more than a political fight, ఇది ఒక సోషల్ ఈక్వేషన్ ఆధారంగా జరుగుతున్న పోరాటము అని చెప్పడానికి ఈ కథనం ప్రయత్నం చేసినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అంటే బై అండ్ లార్జ్ చూస్తే గనక ఏపీలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పూర్తిగా టీడీపీ వైపు ఉందని, మరోవైపున్న వైసీపీకి sakshi మీడియా మాత్రమే అండగా ఉంది. ఇది రెండు పొలిటికల్ ఐడియాలజీల మధ్య జరుగుతున్న పోరాటం అని జాతీయ మీడియా చెప్పడం కనపడుతుంది. ఇక ఆ తర్వాత కొద్ది రోజులుగా sakshi మీడియా లైసెన్సులు రద్దు చేయాలి అనే విషయాన్ని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. టీడీపీ నాయకులతో పాటు కేంద్రంలో జూనియర్ మంత్రిగా ఉన్న ఒక బీజేపీ నాయకుడు కూడా sakshi మీడియా లైసెన్సుల్ని పునఃసమీక్షించాలి అని కోరతాము అని చెప్పడాన్ని మనం అందరం మీడియాలో చూస్తూ ఉన్నాం. నిజానికి అలాంటి పరిస్థితి ఉంటుందా అంటే ఈ కథనం ఆ విషయాన్ని కూడా కొంత టచ్ చేసింది. గత రెండేళ్లుగా sakshi మీడియా లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేదు అనే విషయాన్ని ఈ కథనం ప్రస్తావించింది.